అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా 20 విడతల డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు 21వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారు. మరి 21వ విడత కింద ఎవరైతే మనకు దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మరొకసారి 2000 రూపాయలను విడుదల చేసేందుకు మనకు ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి 21వ విడత కింద 2000 రూపాయలు జమ కావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు 21వ విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఈ నేపథ్యంలోనే రైతులకు 21వ విడత 2000 రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయి. అలాగే ఇప్పటికీ 20వ విడత 2000 రూపాయలు ఎవరికైతే పడలేదో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క డబ్బులు అనేది అందుతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేటు రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటికీ మనకు 20 విడతలను పూర్తి చేసిందనమాట కేంద్ర ప్రభుత్వం. మరి తాజాగా 21వ విడత డబ్బులను విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోవాలి. అలాగే దీంతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని డబ్బులు అయితే వేస్తాయి కొన్ని పథకాల ద్వారా. మరి ఆ డబ్బులు కూడా రైతులకు ఇక్కడ అందుతుందన్నమాట. మరి ఏ రైతులకు డబ్బులు జమ అవుతుంది, ఏంటి, ఎవరికి డబ్బులు వేస్తారు, ఎవరికి డబ్బులు వేయరు అనే వివరాలన్నీ కూడా మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా, ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు నేను కంప్లీట్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూసేయండి. మరి లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్లో పెట్టుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ప్రతి సంవత్సరము కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే అందిస్తూ ఉంటారు. మరి 3 విడతల్లో 6000 రూపాయలను అందిస్తున్నటువంటి నేపథ్యంలో మనకు తొలి విడతలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత కింద 20 విడత డబ్బులను మన రీసెంట్గా ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత డబ్బులు ఆల్రెడీ రైతులకు జమ అవుతున్నాయి. మరి ఇంకా ఎవరైనా సరే కారణాలు ఏవైనా ఉంటే డబ్బులు జమ కానటువంటి వారు ఉంటే కనుక వారు తప్పనిసరిగా మనకు కొన్ని పనులు చేసుకోవాలని, మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత డబ్బులతో పాటుగా ఒకవేళ ఏదైనా ప్రాబ్లం వల్ల మీకు 20 విడత డబ్బులు రాకుండా ఉన్నా 21వ విడతకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయింది. మరి 21వ విడతతో కలిపి రైతులకు 4000 రూపాయలు మీకు జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ పీఎం కిసాన్ డబ్బులు 20 విడత డబ్బులు ఏమైందంటే మనకు జూన్లోనే ఇవ్వాల్సి ఉంది, కానీ ఈ ఆగస్టు నెలలో ఇచ్చారు. ఎందుకంటే కొన్ని సాంకేతిక కారణాలు, అలాగే కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క రైతుల జాబితా అనేది ఆన్లైన్ చేయకపోవడం, ఇట్లా కొన్ని కారణాల వల్ల ఏమైందంటే మనకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది మనకు విడుదల కాలేకపోయింది. మరి ఇట్లా విడుదల కాలేకపోతే ఈ యొక్క డబ్బులు అనేది మీరు ఖచ్చితంగా తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం మరొకసారి అవకాశం కూడా కల్పించింది. మరి ఖచ్చితంగా మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అనేది తీసుకురావడం జరిగింది. ఈ అప్డేట్ అనేది తీసుకొచ్చి దాని ప్రకారం ఇక్కడ ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ కూడా చేసుకోవాలని చెప్పింది. మరి రైతులు ఇప్పటికే చాలామంది ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారు, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకున్నారు. ఇంకా చాలామంది రైతులు ఏంటంటే ఇవన్నీ కూడా చేసుకోక ఇప్పటికి కూడా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారన్నమాట. మరి ఇట్లా రకరకాల కారణాల వల్ల డబ్బులు పడినటువంటి వారు ఉంటే వారందరికీ కూడా మేలు చేసే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి 20 విడత పూర్తయిపోయింది కాబట్టి 21వ విడత పైన ప్రభుత్వం ఫోకస్ పెట్టి 21వ విడత కింద ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మరొకసారి 2000 రూపాయలను జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ముందుగా ఈ పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. అప్లై చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ ఉందా లేదో చెక్ చేసుకున్న తర్వాత ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, అలాగే మనకు ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కి అప్లై చేసుకున్నామా లేదా తెలుసుకోవాలి. ఇట్లా అనేక రకాలుగా కూడా మీరు కనుక క్లారిటీగా ఉంటే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం 21వ విడత డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు, చాలామంది ఇంకా డబ్బులు జమ కాకుండా. మరి అటువంటి వారికి కూడా కేంద్ర ప్రభుత్వం మనకి యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 21వ విడత 2000 రూపాయలు అయితే మీకు వేయడానికి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేయబోతోంది. రెడీగా ఉండండి, ఎందుకంటే తొందరగానే వేస్తున్నారు. వచ్చే నెలలోనే 21వ విడత డబ్బులు పడతాయి. ఎందుకంటే మనకు జూన్లో ఇవ్వాల్సినటువంటి 20 విడత 2000 రూపాయలు ఇంకా మనకు లేట్ అయింది డబ్బులు జమ చేయడం. మరి లేట్ అయింది కాబట్టి ఈసారి ఖచ్చితంగా డబ్బులు వేసేయాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి ఇక్కడ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21వ విడత 2000 రూపాయలను వేయడానికి ఏర్పాట్లు చేసింది. మరి ఖచ్చితంగా 21వ విడత 2000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయి. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని 21వ విడత 2000 రూపాయలను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఎవరికి కూడా రైతులకు ఇబ్బంది పడాల్సినటువంటి పని అయితే లేదు. ఒకసారి చెక్ చేసుకోండి, లిస్ట్లో పేర్లు చూడండి. మరి అన్నీ కూడా ఉంటే కరెక్ట్గా ఉంటే మీకు డబ్బుల విడుదల అనేది అయిపోతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకసారి చెక్ చేసుకోండి. పడుతూ ఉన్నాయి కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదనమాట. ఒకవేళ ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల మందికి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రెండు పథకాల డబ్బులు వేయబోతున్నాయి. మరి ఏపీలో ఉన్న రైతులు ఇదే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ వస్తుంటే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ వస్తుంది. రెండు కలిపితే దాదాపు 7,000 రూపాయల డబ్బులు ఒకేసారి వస్తాయి. కాబట్టి మరి ఈ పీఎం కిసాన్ జాబితాలో అలాగే అన్నదాత సుఖీభవ జాబితాలో పేరుందో లేదో తెలుసుకుని మరి దాంట్లో ఈకేవైసీ లేదా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను గత వీడియోలో చెప్పినట్లు మీరు చేయాల్సింది ఏంటంటే మీరు కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక ఓపెన్ చేసుకుంటే కూడా మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా మీ అకౌంట్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది మీరు ప్రధానంగా చూసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. మరి దీంతో పాటుగా జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయి. కాబట్టి జాబితాలో పేరు ఉందా లేదా అనేది ప్రధానంగా మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. జాబితాలో ఉంటేనే డబ్బులు వస్తాయండి. ఒకవేళ చెక్ చేసుకుంటే మీరు జాబితాలో కనుక పేరు లేకపోతే మళ్ళీ కూడా మీరు ఈ జాబితాలో పేరు వచ్చే విధంగా ఇప్పటికి కూడా అవకాశం ఉందని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి ఈలోపు మీరు ఇవన్నీ కూడా సరిచేసుకుని ఒకవేళ జాబితాలో కనుక పేరు లేకపోతే మీరు నేరుగా రైతు సేవా కేంద్రానికి వెళ్తే ఏపీలో ఉన్న రైతులు, తెలంగాణలో ఉన్న రైతులైతే ఏఈఓ గారిని కలిస్తే మీకు యొక్క పథకానికి సంబంధించిన జాబితాలో మరొకసారి మీకు అవకాశం కల్పిస్తారు. దాని ద్వారా మీరు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ మరియు రైతు భరోసా ద్వారా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు చేయాల్సినటువంటి పనులు ఇవేనమాట. ఖచ్చితంగా ఈ విషయాలను మీరు దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక లబ్ధి పొందినట్లయితే మీకు ఈ పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండొచ్చు. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ అప్డేట్స్ తెలుసుకుంటూ ఈ పీఎం కిసాన్ మరియు సమ్మాన్ నిధి, అలాగే అన్నదాత సుఖీభవ, రైతు భరోసా పథకాల ద్వారా ఎప్పటికప్పుడు లబ్ధి పొందుతూ ఉండండి. చాలామంది రైతులు ఇంకా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందలేకపోతున్నారు. మరి అటువంటి వాళ్ళంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, మనకు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున వారణాసి పర్యటన సందర్భంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తూ రైతులకు మరింత మేలు చేయబోతూ ఉన్నారు. మరి ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.